హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఆల్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ నిన్నటి మీద ధరలు పెరిగాయా తగ్గాయా స్టాక్ పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలు అయితే తెలుసుకున్నాం తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లు క్లిక్ చేసి ఆల్ దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అలాగే ఈరోజు వచ్చి ఈరోజు వచ్చిందను సోమవారము అలాగే ఇరవై తొమ్మిదో తారీఖున డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అనంతపురం మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలు అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్ అనంతపురం మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు నాసుకాయలు పొడికాయలు అనుక్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద నూట యాభై రెండు వందలు రెండు వందల యాభై మూడు వందల వరకు అయితే టాప్ ధరలు పోతున్నాయి ఇంకా సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి నాలుగు వందలు నాలుగు వందల యాభై ఐదు వందలు ఐదు వందల యాభై అయితే టాప్ ధర పోతున్నాయి ఇంకా ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందలు ఆరు వందల యాభై రూపాయలు ఏడు అయితే టాప్ ధర పోతున్నాయి ఫ్రెండ్స్ ఒక్కొక్క మండిలో ఒక్కొక్క విధంగా క్వాలిటీ అనే ఉండే టమాటాలు టాప్ ధరలు అనేది ఒక్కొక్క విధంగా ఒక్కొక్క మండిలో ఒక్కొక్క రకంగా పోతున్నాయి మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కా